హాయ్. ఆహ్, నటి కస్తూరి అండి మనకందరికీ తెలిసిన పేరే, ఆహ్, పరిచయం చేయనవసరం లేదు. ఆహ్, ఆమె అయితే రీసెంట్‌గా అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేసింది తెలుగోళ్ళ గురించి అయితే. తెలుగోళ్ళని అవమానపరిచేలాగైతే ఆమె అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం చూసాం. దాని కారణంగా అయితే ఆమెనైతే ఆహ్, పరారులో ఉంటే ఆమె అయితే హైదరాబాద్‌లో అయితే అరెస్ట్ చేయడం చూసాం తమిళనాడు పోలీసులు అయితే ఓవరాల్‌గా. ఇంకా జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఆహ్, కస్తూరి అని ఎవరైనా అడిగితే మీరు భారతీయ టూలో క్యారెక్టర్ కూతురు క్యారెక్టర్ చేసింది, ఆ అమ్మాయి చనిపోద్ది. ఆ తర్వాత మీరు అన్నమయ్య సినిమాలో కూడా నాగార్జున దగ్గర బ- మరదలుగా చేయడం చూసాం. ఆ తర్వాత కొన్ని సీరియల్స్ కూడా తెలుగులో చాలా పాపులర్ ఆమె. ఆహ్, ఓవరాల్‌గా అయితే ఆహ్, కొంచెం ఫెమిలియర్ ఫేసే. ఆమె అయితే ఒక బ్రాహ్మణ్‌కి సంబంధించిన ఒక సంఘం ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్‌లో అయితే ఆహ్, తెలుగు వాళ్ళని అయితే అవమానించేలాగా మాట్లాడింది. ఏం, ఏం మాట్లాడిందంటే ఆమె అయితే ఆహ్, తెలుగు వాళ్ళు అక్కడి నుంచి తమిళనాడుకి వచ్చిండ్రు. వాళ్ళు వచ్చిందే ఎవరైతే మూడు వందల సంవత్సరాల క్రితం వాళ్ళ ఎవరైతే రాజులు ఉన్నారో ఆ రాజులు భార్యలైన యువరాణులకైతే సేవలు చేయడానికి వచ్చారు. అలాంటి వాళ్ళు ఆహ్, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉండి తమిళ, తమిళ హక్కుల గురించి మాట్లాడడం ఏంటని అయితే ఆమె అయితే మాట్లాడింది. అంటే మనం ఒక వలసలాగా వెళ్ళి వాళ్ళ సేవ చేయడానికి అక్కడికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు ఒత్తడానికి అన్నట్టుగా మాట్లాడింది. ఆహ్, దాని గురించి అయితే చాలా అభ్యంతరాలు చెప్పడం చూసాం. అలానే ఆహ్, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకైతే బ్రాహ్మణ సంఘాల్లో ఆహ్, పదవులు ఇస్తున్నారు. ఇక్కడున్న తమిళ స్వచ్ఛమైన తమిళులకి బ్రాహ్మణ సంఘాల్లో అవకాశాలు ఇవ్వట్లేదని అయితే, అంటే బ్రాహ్మణ సంబంధించిన ఏదైతే పోస్టులు ఉంటాయో ఆహ్, దేవాలయంలో కావచ్చు, మిగతా కొన్ని చోట్ల వాళ్ళైతే ఇవ్వట్లేదని అయితే ఆమె అయితే ఆరోపించింది. దాని మూలంగా అయితే ఆహ్, తెలుగు వాళ్ళు సేవలు చేసే వల్ల తెలుగు బ్రాహ్మణులు అంటే అంత నీచంగా కనిపిస్తున్నారు నీకు అని అయితే తెలుగు వాళ్ళైతే కొంచెం గట్టిగా అయితే ఆమె చెప్పడం చూసాం. అలానే కేసులు కూడా పెట్టడం చూసాం. ఆ కేసుల కారణంగానైతే ఆమెనైతే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఆమెనైతే జైల్లో పెట్టారు. ఆమె కస్టడీలో ఉంది ప్రస్తుతం. ఆయన ముందు ఆమెకి ముందస్తు బెయిల్ కూడా ఇవ్వలేదు. ఆ ముందస్తు బెయిల్ అప్లై చేసుకున్నప్పటికీ ముందస్తు బెయిల్ కూడా రాలేదు. ప్రస్తుతం అయితే పోలీస్ కస్టడీలో ఉంది. వన్ డే మొత్తం ఆ పోలీస్ స్టేషన్లో ఉంది. అలానే ఇంకా ఈ నెల ఇరవై తొమ్మిది దాకా ఆమె పోలీస్ కస్టడీలో ఉండాల్సి ఉంటుంది. అలానే విచారణ చేసినాక ఆమెనైతే విడుదల చేస్తారు. ఆమె అయితే అప్పీల్ పెట్టుకుంది. నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, నేను ఒంటరి మహిళని, అంటే ఆమెకి భర్త విడాకులు ఇచ్చారనుకుంటాను. ఒంటరి మహిళని అయితే ఆమె అయితే చెప్పుకుంటుంది. ఆహ్, ఓవరాల్గా అయితే ఆమె అనుకోకుండా ఒక చిక్కుల్లో అయితే ఇరుక్కుంది. అంతే మరి ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుతున్నాం. ఏ ఇప్పుడు మనం మాట్లాడే ప్రతి విషయం కూడా ప్రతి మొబైల్లో కావచ్చు, ఎక్కడ కెమెరాలో రికార్డ్ అవుతూ ఉంది. ఆహ్, ఎవరో ఒకరు ఎవరో ఒకరికి మనోభావాలు అయితే దెబ్బతింటూ ఉంటాయి. అందుకే మనం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సి ఉంటుంది. ఆమె ఒక చిన్న తప్పు ఆమె కెరీర్ని ఎంత ఇబ్బందులు పెట్టింది మనం అయితే చూసాం. ఆమె క- తమిళనాడు నుంచి పారిపోయి వచ్చి మరి హైదరాబాద్లో ఒక నిర్మాత దగ్గర అయితే ఇంట్లో దాక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా పోలీసులు వదిలిపెట్టలేదు. ఆమెనైతే అరెస్ట్ చేసి మళ్ళీ తమిళనాడు జైల్లో అయితే పెట్టడం చూసాం. ఇది, ఇది ఒక గుణపాఠం లాంటిది. మ- మరి ఆచి చూసి మాట్లాడాల్సి ఉంటుంది ప్రతి విషయం గురించి కూడా. ఆహ్, మనం ఏది పడితే అది మాట్లాడకూడదు. మాట్లాడితే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది.